ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. రెండు రకాల అదృష్టాలు ఇవ్వాలి అనుకుంటే ఆడపిల్లగా వస్తుంది. ఒకటి, సాక్షాత్ లక్ష్మీదేవి ఇంట్లో పుట్టింది. అందుకే మగపిల్లాడికి చేయడానికి అలంకారములు తక్కువగా ఉంటాయి. ఆడపిల్లకు చేయడానికి అలంకారాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఆడపిల్ల ఇంట్లో తిరుగుతుంది అనుకోండి, లక్ష్మీదేవి తిరిగినట్టే. ఆ పిల్ల పుట్టిన వేళ, ఆ పిల్ల తిరిగిన వేళ సాక్షాత్ లక్ష్మీదేవి ఇంటికి వచ్చిందని గుర్తు. రెండు, ఆడపిల్ల పుట్టిందంటే ఎక్కడికి చేరుస్తున్నారు? ఎవరో ఒక పేరున్నవాడికి కాదు ఇస్తున్నది. ఆ వరుడు నారాయణ స్వరూపుడు. ఇప్పుడు లక్ష్మిని నారాయణుడి దగ్గరికి చేరుస్తున్నారు. ఆ చేర్చిన కారణం చేత ఏమైందంటే పది తరాలు మీ తర్వాత వచ్చేది, పది తరాలు నా ముందున్నవి, నేను ఒక తరం, ఇరవై ఒక్క తరాలు ఉద్ధరింపబడ్డాయి, ఉన్నత లోకాలకు వెళ్లారు. అమ్మవారు అనుగ్రహిస్తే ఆ తల్లి వీళ్ళని నేను విశేషమైనటువంటి ప్రతిఫలం చేత సత్కరించాలి అని అనుకుంటే ఆడపిల్లగా వస్తుంది. శ్రీమాత్రే నమః.